ఇది ఎకరం ముప్పై రెండు గుంటలు నక్షదారికి ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. అక్కడ కార్ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే. కింది బావుల దగ్గరికి వెళ్ళడానికి దారి. ఎకరం ముప్పై రెండు గుంటలు, క్లియర్ టైటిల్ ఇది. ఈ కడీలేసిన వరకు చుట్టూ కడీలేసే ఉంది ఇందులో. ఇట్లా స్ట్రైట్ అటు. ఇది బీటీ రోడ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది, విలేజ్ నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ జిల్లా రిజిస్ట్రేషన్ ఇది. జనగామ నుంచి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది జిల్లా నుంచి. హైదరాబాద్ నుంచి నైంటీ ఫైవ్ ఉంటుంది ల్యాండ్ వరకు. ఇవి చిన్న చిన్న చెట్లే ఉన్నాయి, అంటే చిన్న అంటే ఏమంటారు ఇవి కలుపు మొక్కలు లాంటివి.